ఏంటి ప్రాబ్లం నాకు సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్ కి మేడంకి మేడం కి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాళ్ళు దృష్టిపడాలని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్రోకన్ అవ్వటవా చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోదు పద డార్లు మనం లేచిపోదాం వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్ లెవెల్ చూడతారా సార్ చూడండి ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోని ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ పిలు ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్ మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ అంటే వెళ్దాం సినిమా స్పాన్సర్స్ తో మీటింగ్ కదా ఒకే ఒక గేమ్ ఆడే వస్తాం జన్ని మా ఫెస్ట్ కి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ హాలే లూయ జన్ని హాలే లూయ ఏం మాట్లాడుతున్నావు జనీ స్పాన్సర్స్ వచ్చేసారు ఫార్టీ ల్యాక్స్ సింగిల్ పేమెంట్ క్లోజ్ చేశారు ఆడు పైసలు ఇచ్చుడైంది ఏను కన్ఫ్యూజ్ అవుతున్నావు ఫార్టీ ల్యాక్సా ఏది ఇచ్చారు పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ ఉండాలి అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసోటికల్ అశోక్ ఎస్టేట్ అశోక్ లో ఏం రా అన్న ఫ్లాట్ రా అశోక్ అందరికి క్లారిటీ అరే అరేవాడి మొహం దూస్ అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిశ వైట్ దిన రోజే అర్థమైంది రా వాడు రిచ్ ముందు మా నువ్వు నీ గుడు ఏం మాట్లాడమేందో అశోక్ ఏం చెప్పంటరా డీడీ నేను సెవెన్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరినా లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినా లేరా అందరు ఏమో అనుకున్నా కానీ రోజు టీడీ గారు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తి చేశాడ్రా బీర్లు కొనిచ్చాడ్రా నాకు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకుంటే డబ్బు నోడారా పానాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు దా ఉన్నాయి పాటి పదా ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేటి అన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం బాయ్ మమ తాగేక పెరిగన్నం తింటే బుగ్గాలు వస్తాయి బుజ్జి కదా జన్ని నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పింది రా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ నిజంగానే మీరు నాకు దొరికారు రా నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు నువ్వు కోటీశ్వరుడి కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడిది పావులా కూడా ఏంది లాంటి మావిడు ఏ జన్ని ఇస్తాడు ఇస్తాడు రాని జన్ని ఇప్పుడు ఏమేం జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా ఇట్స్ నాట్ ఓకే అంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు సర్లే మన

సిక్స్త్ క్లాస్ సురేశ్ గారు గోవా పోయి ఎబినీ బాడీ ఇన్ ఫ్లాంట్ పర్నెంట్ ఎంచుకున్నాడు వేయించుకున్నాడు ఇప్పుడు దానికుందని అమ్మా గోవా పోదం రేయ్ నీకు బుద్దుందా ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదం అంటవేంట్రా గోకర్ణ పోదం పారాగ్లైడింగ్ కూడా ఉంటుంది వ్యాల్యూ లేదురా ఎందుకు ఉండాలిరా అమ్మాయి అమెరికా అని దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది యువర్ నించి వాళ్ళు ఇంటి దాకా లేవా ఎందుకంటే తప్పను ముందు వాళ్ళ నాన్న కన్విన్స్ ఏ అమ్మాయికి అయినా ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసి క్యాట్ గో ఎలా ఖత్రంకి కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీడికి వాళ్ళ నాన్న చేతుల్లో చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ నాన్న అవును ఆ అబ్బాయి పేరేమిటమ్మా నువ్వు కంగారు ఈ రోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండిల్ ఎట్ అంకుల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజ్లో క్యాండీన్ కోసం గొడవవుతుంది అందరూ బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళిపోయిందని అడిగాను గ్రేట్ కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరి వచ్చాను అంకల్ మీ ఇంటికి ఎందుకు అంకల్ ఇది కూడా భయమేనేమో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అమ్మ తారమ్మలాంటి వారు మీ దగ్గర అబ్బాయి ఇప్పుడు దాకా ఇరవై ఇరవై మూడు మంది అమ్మతో తిరిగాను లాస్ట్ సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపేళ్ళు కొంత ఎద్దుకొస్తున్నారంటాడు మా నాన్న మా నాన్న నన్ను నమ్మలేదు అలాంటి శృతి నన్ను నమ్మింది అందుకే మీరందరూ శృతిని నమ్మాలి ఏ నమ్మాన నేను నమ్మా ఎప్పుడే వీడు ఎక్కడ దొరికాడే నానా అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ఉండి ఎలా ప్రేమించామే హలో శుశ్రుతి నువ్వు నెల లో ఎవరండి నా ఇలా దిక్తిక్కుగా మాట్లాడుతుంటాడు మనిషి మాత్రం ఏ నాన్నే వాడు చేశాను ఇంట్లో మధ్యలో వచ్చాడు కాబట్టి వాడు ఏంటో తెలిసిపోయింది అతను వద్దు కానీ నువ్వు అతని సంగతి కావాలంటే గుడికి తీసుకెళ్తాను బడికి తీసుకెళ్తాను అంకుల్ కలిసి

ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మ మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధి త్రీ ఇయర్స్ టైం ఇచ్చారు మామ ఎందుకురా మర్చిపోమానా నా మంది అవుతున్నామే జోక్లు ఇస్తే గుర్తు వెళ్తుంది నాకు రే మనోజ్ ఒక జోకే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పిల్లలంతా దెబ్బలు తింటావురా నా మీద అంటే మంచి జోకులు వస్తాయమ్మా మీకు తదమా అవునరా ఇంతకీ డిడి గారు ఎక్కడ అన్ని చూసావేంది అడుగుతురు కదా చెప్పు హలో పెన్నెల హలో అనురాగ్ ఫాదర్ మాట్లాడుతున్నాం సార్ పిల్లరా ఒక నిమిషం అనురాగ్ ఫాదర్ రా మాట్లాడు లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్నెలాని కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకొని ఆ పోరు గురించి వెయిట్ చేస్తుంది నాకెందుకు చెప్పలేదు విషయం నువ్వేమైనా టీమ్ లీడర్ వారా రోజు రోజు అప్డేట్ చేయడానికి మ్యాడమ్ మ్యాడమ్ ముడ్డి ముడ్డి రాసుకొని తిరిగి రా ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతోని ఏమైతుందని సరే మామా ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకుర్రా నేను ఇదేదో మీ ఫ్రెండ్షిప్ ని అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఇంకొక రోజు బాధపడితే పేర్లు సల్ల ఉన్నాయి లోపు మనం దాగేసాం ఎవరినో జడ్జ్ చేసుకోవడం అవసరం లేదు అమ్మా కావాలంటే రేపు భూసండ్ ఇదే మాట్లాడే కాదు మా